శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితండ గ్రామానికి చెందిన మురళీ నాయక్ ఒక సాధారణ గిరిజన రైతు కుటుంబం నుంచి వచ్చిన యువకుడు. చిన్నప్పటి నుంచే ఆర్మీలో చేరాలని కలలు కన్నాడు. 2022 డిసెంబర్లో ఆయన కల నిజమైంది. భారత ఆర్మీలో 851 లైట్ రెజిమెంట్లో చేరాడు. జమ్మూ కాశ్మీర్లో సరిహద్దులో విధులు నిర్వహిస్తున్నారు. 2025 May 9 Pakistan వైపు నుంచి జరిగిన సరిహద్దు కాల్పుల్లో మురళీ నాయక్ తీవ్రంగా గాయపడ్డారు. ఆ గాయాలతోనే ఆయన అమరుడయ్యారు. ఆయన మరణ వార్త గ్రామాన్ని విషాదంలో ముంచింది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ ఆయన కుటుంబాన్ని పరామర్శించారు. ఆయన భౌతిక కాయాన్ని స్వగ్రామానికి తీసుకొచ్చినప్పుడు గ్రామ ప్రజలు వేల సంఖ్యలో పాల్గొని ఘననివాళులు అర్పించారు. దేశం తరపున పూర్తి సైనిక గౌరవాలతో ఆయనకు వీరవీడ్కోలు ఇచ్చారు. భారత భూభాగాన్ని రక్షించేందుకు తన ప్రాణమర్పించిన మురళీ నాయక్ త్యాగం ఎప్పటికీ చిరస్మరణీయమైంది.